Hi viewers, Renu Desai Janasena అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాజీ భార్య. సోషల్ మీడియాలో చిన్న మెసేజ్ చేసినా, మీడియా ముందుకొచ్చినా ఏం మాట్లాడతారో అని జనాలు ఎంతో ఆసక్తి చూపిస్తుంటారు. మరీ ముఖ్యంగా జనసేన కార్యకర్తలు, మెగా అభిమానులైతే ఇక అదే పని కట్టుకొని మరీ ఎదురు చూస్తుంటారు. ఎక్కడ పవన్ గురించి కామెంట్ చేస్తారో, ఎలా కౌంటర్ ఇవ్వాలా అని వేచి చూస్తూ ఉంటారు. అలాంటిది ఇప్పుడు pawan kalyan renu desai కలవబోతున్నారంటే ఒక్కసారి ఊహించుకోండి ఆ కిక్ ఎలా ఉంటుందో. అవును, మీరన్నది నిజమే. త్వరలోనే ఈ ఇద్దరు భేటీ కాబోతున్నారు. ఎందుకు, ఏంటి, ఏ విషయంలో అనేది ఒకసారి చూసేద్దాం. అయితే ఆ మధ్య రెండో పెళ్లి అని హడావిడి చేసిన రేణు ఎందుకో అటు అడుగులు వేయడం లేదు. ఆ తర్వాత కొడుకు అఖీరాను యాక్టింగ్ స్కూల్లో చేర్పించింది. కుమార్తెను చదివిస్తూ కాలం గడిపేస్తున్నారు. అయితే ఏమైందో తెలియట్లేదు కానీ కొన్నేళ్లుగా ఆధ్యాత్మికత వైపు అడుగులు వేస్తున్నారు. ప్రస్తుతం Bhagavad Gita foundation for Vedic studies కు చీఫ్ అడ్వర్టైజర్ గా renu desai వ్యవహరిస్తున్నారు. అయితే తెలుగు రాష్ట్రాల్లో వేదాలు, భక్తికి సంబంధించిన ఒక ప్రైవేట్ యూనివర్సిటీని ఏర్పాటు చేయడానికి ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ఇందుకు అన్ని సిద్ధం చేసుకున్న ఆమె ఇటీవలే తెలంగాణ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖతో కలిసి ఆ విషయాన్ని చెప్పగా సానుకూలంగా స్పందించినట్లు ఇన్సైడ్ టాక్. అయితే త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డితో కూడా భేటీ కాబోతున్నారని సమాచారం. ఇది ఇలా ఉంటే Andhra Pradesh CM Chandrababu Naidu, deputy CM pawan kalyan, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిని కూడా కలబోతున్నారట. తొలుత పవన్ తో భేటీ అయ్యి తన మనసులోని మాటను బయటపెట్టి అభిప్రాయం తెలుసుకున్నారని సమాచారం. ఆ తర్వాత యూనివర్సిటీ ఏర్పాటుకు కేంద్రంలోని పెద్దలు రాష్ట్రం నుంచి అన్ని అనుమతులు మీరే చూడాలని కోరబోతున్నారట. అయితే సేనాని ఏమంటారు? సరే అని చూసుకుంటానని గ్రీన్ సిగ్నల్ ఇస్తారా, లేకుంటే రెడ్ సిగ్నల్ ఇస్తారా అనే దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంటుందట. అన్ని అనుకున్నట్లు జరిగితే తెలుగు రాష్ట్రాల బార్డర్లో లేదా అమరావతి, విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో యూనివర్సిటీ నెలకొల్పే యోచనలో renu desai ఉన్నారని రాజకీయ, సినీ వర్గాలు చెప్తున్నాయి. యూనివర్సిటీ సంగతి అటుంచితే ఈ ఇద్దరు కలవబోతున్నారు అన్న వార్త అభిమానులు, జనసేన కార్యకర్తలు మాత్రం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఫైనల్ గా రేణు పని ఏమవుతుందో ఖచ్చితంగా చూడాలి. మరి pawan kalyan గారు ఓకే చెప్తారా లేదా రెడ్ సిగ్నల్ తో స్టాప్ చేస్తారా అనేది అందరూ ఎదురు చూస్తున్న సంగతి.